మళ్ళీ 2024లో కూడా మీరు మా ఊరు వచ్చి చెప్తున్నారు. అంటే చెప్పటానికి మీకు సిగ్గులేదా, ఇంటాకి మాకు సిగ్గులేదా? 2014లో చెప్పి 19 దాకా 5 ఏళ్ళు మీరు ముఖ్యమంత్రి పదవి వెలగబెట్టి మళ్ళీ 24లో మీరు అయ్యే హామీలు అయ్యే మాటలు వచ్చి మీరు బందర్లో సభలో మీరు చెప్తున్నారంటే, అంటే మేము బందరోళ్ళని ఏమనుకుంటావు? పిచ్చోళ్ళం అనుకుంటారా? ఏమనుకుంటున్నారు చంద్రబాబు నాయుడు గారు బందరోళ్ళని? మేము పిచ్చోళ్ళం అనుకుంటున్నారా మీరు? చెప్పావు కదా 5 ఏళ్ళు బందర్లో ఏం చేశామని. ఇంకా కావాలంటే ఇంకా చెప్పే దమ్ముంది, ఇంకా చాలా ఉన్నాయి పనులు పేర్ని నాని చేసినాయి. ఈ 5 ఏళ్లలో బందర్కి పోర్టు పనులు మొదలుపెట్టి శరవేగంగా ప్రభుత్వంతో నిర్మాణం చేయిస్తున్నాను. మెడికల్ కాలేజీ శాంక్షన్ చేయించి మెడికల్ కాలేజీ నిర్మాణం పూర్తి చేశాను. మొదటి సంవత్సరం తరగతులు ప్రారంభమై పూర్తవుతున్నాయి. మొదటి సంవత్సరం ఫిషింగ్ హార్బరు పనులు జరుగుతున్నాయి. 26,000 మంది నిరుపేదలకు పట్టాలు ఇచ్చాం. బందర్లో అనేక గ్రామాల్లో అనేక వార్డుల్లో రోడ్ల నిర్మాణం చేశాం, అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మంచినీళ్ళు సమృద్ధిగా వేసవి కాలంలో కూడా ట్యాంకర్తో పని లేకుండా పంపులో మా ఊళ్ళో మోటార్కి నీళ్లు పట్టుకునేటువంటి దమ్ముగా నీళ్లు ఇస్తున్నాం. ఇవాళ మీరేం చెప్పారు? 20 లీటర్లు 2 రూపాయలు క్యాన్లు నీళ్లు ఇస్తా అని చెప్పారు. ఇచ్చారా? ఏ హామీ అమలు చేశారు? 3 సెంట్లు స్థలం ఇస్తా అన్నారు, ఇచ్చారా? ఆడపిల్లకి పుడితే 25,000 రూపాయలు డిపాజిట్ చేస్తాన్నారు, చేశారా? కాపుల్ని బీసీ చేస్తాన్నారు, చేశారా? మత్స్యకారులను ఎస్సీ చేస్తాన్నారు, చేశారా? రజకుల్ని ఎస్సీ చేస్తాన్నారు, చేశారా? ఏ హామీ నిలబెట్టుకోలేదు కదా మీరు. మా ఊరికి ఏం చేశారు? దమ్ముగా అసలు ఈ రాష్ట్రానికి ఏం చేశారు చెప్పే దమ్ముందా? నేను అడుగుతున్నా. నేను పవన్ కళ్యాణ్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని, భారతీయ జనతా పార్టీని ముగ్గురిని ఛాలెంజ్ చేస్తున్నాను. 2014 నుంచి 18 దాకా మీరు ముగ్గురు కలిసి వెళ్ళారు ఈ రాష్ట్రాన్ని. ఈ రాష్ట్రానికి మీ మార్క్ ఏంటనేది అక్కడ ఉందా? మీరేం చేశారు ఈ రాష్ట్రానికి చెప్పే దమ్ముందా మీకు అని అడుగుతున్నాను. మీకు నిజంగా మీకు దేవుడు సిగ్గు అనేది పెడితే చెప్పాలి కదా. మేము జన్మభూమి కమిటీలతో అద్భుతంగా పరిపాలన చేశాం. Telugu Desam party, Bharatiya Janata party, Pawan Kalyan party ముగ్గురం కలిసి అదే జన్మభూమి కమిటీల్ని మళ్ళీ తీసుకొస్తాం అని చెప్పే దమ్ముందా మీకు అని అడుగుతున్నాను. దమ్ము లేదు. లేకుండా ఏం చెప్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసినటువంటి వాలంటీర్ల వ్యవస్థను నేను కొనసాగిస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు 5,000 గౌరవ వేతనం ఇస్తున్నాడు, నేను 10,000 ఇస్తాను. ఇది మీ దిగజారుడు జారుడు బండ రాజకీయం. ఇది మీ విలువలు, వ్యక్తిత్వం.
జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి 15,000 ఇస్తా అంటే నేను 20,000 ఇస్తాను. చేయూత జగన్మోహన్ రెడ్డి గారు సంవత్సరానికి 75,000 ఇస్తానంటే నేను 1,00,000 ఇస్తాను. ఐదేళ్లకి 75,000 ఇస్తా అంటే నేను ఐదేళ్లకి 1,00,000 ఇస్తాను, లేకపోతే 2 లక్షలు ఇస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు 2,70,000 కోట్ల రూపాయలు నేరుగా సంకల్ప బలంతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కోట్లాది మందికి ఆర్థిక పరిపుష్టి కలగజేస్తే శ్రీలంక అయిపోద్ది ఈ రాష్ట్రం. ఈ రాష్ట్రం దివాళా తీస్తుంది. 2 సంవత్సరాలకే జగన్ గవర్నమెంట్ దివాళా తీస్తుంది, ఇంటికి వెళ్ళిపోద్ది, రద్దు అయిపోద్ది ప్రభుత్వం అని అవాకులు చవాకులు పేలినటువంటి ఇదే చంద్రబాబు నాయుడు గారు, ఇదే పవన్ కళ్యాణ్ గారు, ఇదే భారతీయ జనతా పార్టీ. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పథకాన్ని కాపీ కొట్టి సుమారుగా 5 ఏళ్లలో 6 లక్షల కోట్ల రూపాయల హామీలు ఇప్పటికిచ్చారు, ఇంకా ఇస్తారంట. సరాసరి నేరుగా డబ్బులు ప్రజలకు వేసేటువంటి కార్యక్రమాలు 6 లక్షల కోట్ల రూపాయలంట. ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ నేను గట్టిగా నిలదీసి ప్రశ్నిస్తున్నా, మీ బొంకు మాటలు ఆపి, నా గురించి కూడా మీరు చాలా మాట్లాడారు. మా ఊళ్ళో కుళ్ళ అబద్ధం ఒకటి ఉంది. కుళ్ళ అబద్ధం నీతో పాటు తిరుగుతూ ఉంటాడు ఒక ఆయన. ఆ కుళ్ళ అబద్ధం ఏది చెవిలో చెప్తే అదల్లా మీరు మాట్లాడారు. నేను చెప్పేదేమో నీతులు, ఆయన ఎవరో రామ్ నితీష్ అని మాల్ కట్టుకుంటే బైపాస్ రోడ్లో నేను ఎన్ఓసి ఇవ్వకుండా డబ్బులు డిమాండ్ చేశానని మీరు మాట్లాడారు. నేను పవన్ కళ్యాణ్ గారిని అట్లాగే ఆ సభలో పాల్గొన్నటువంటి చంద్రబాబు నాయుడు, మరీ ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారిని, ఎందుకంటే ఈ బందరు కుళ్ళు అబద్ధం చెప్పినటువంటి ప్రతి అబద్ధాలని నోటితో వల్లివేసిన వాడు చంద్రబాబు నాయుడు కాబట్టి ఆ కుళ్ళు అబద్ధం చెప్పినటువంటి మాటల్ని విషం చిమ్మినటువంటి చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తున్నా. ఆ రామ్ నితీష్ అనేటువంటి ఆ మాల్ కట్టినటి నాయన్ని నా వెనకాలైనా పరోక్షంగా పేర్ని నాని నన్ను డబ్బులు అడిగాడు, లంచం అడిగాడు, నానికి డబ్బులు ఇచ్చాను, ఏది చెప్పినా నాని అడిగాడని కానీ, లేదా నాని డిమాండ్ చేశాడని కానీ, లేదా నాని డబ్బు కోసం నన్ను ఒత్తిడి చేశాడని కానీ, లేదా నానికి నేను డబ్బులు ఇచ్చానని కానీ నా వెనకాల చెప్పినా కూడా ఎస్ దమ్ముగా నేను అంగీకరిస్తా, నేను లంచం తీసుకున్నాను అంగీకరిస్తా, ఛాలెంజ్ చేస్తున్నా. కుళ్ళ అబద్ధాన్ని ఈ బొంకు మాటల నారా చంద్రబాబు నాయుడిని ఇద్దరిని ఛాలెంజ్ చేస్తున్నా. ఆ రామ్ నితీష్ అనే నా వెనకాల అక్కర్లా, నా పరోక్షంలో మీడియాతో అక్కర్లా, రికార్డెడ్ లైవ్ వీడియో అక్కర్లా, ఎవరితో అన్న ఒక మాట చెప్పమనండి. పేర్ని నాని మా దగ్గర డబ్బు తీసుకున్నాడు, లేకపోతే డబ్బు అడిగాడు, డబ్బు కోసం ఒత్తిడి చేశాడని ఒక్క మాట ఈ రోజుకి నేను గొప్పగా చెప్తా రామ్ నితీష్ గురించి. వాళ్ళ తాతగా, వాళ్ళ నాన్నమ్మ గారు, వాళ్ళ నాన్నగారు వేసిన లేఅవుట్లో ఆ మాల్ వెనకాల ఆ కాలనీ వాసులు ఇబ్బంది తొలగటానికి ఆ లింక్, కనెక్టింగ్ లింక్ టౌన్లోకి సరాసరి దగ్గరగా చేరటం కోసం అతను రోడ్డు దానం చేశాడు, మున్సిపాలిటీ గిఫ్ట్ ఇచ్చాడని చెప్పాను. ఆ రామ్ నితీష్ని చెప్పమని చెప్పండి. పేర్ని నాని అనేవాడు మమ్మల్ని ఇబ్బంది పెట్టాడు డబ్బుల కోసం అని చెప్పాను. ఒక మాట చెప్పానండి, షంషేర్గా చెప్తున్నా. ఎస్ చంద్రబాబు నాయుడు కుల్లాబద్ధం, నేను ఒప్పుకుంటా, నేను లంచం తీసుకున్నాను వాళ్ళ దగ్గర అని చెప్పిన అతను ఒక మాట చెప్పానండి. ఇవాళ తమ్మన వారి సత్రం నేను ఆక్రమించానండి. సిగ్గు శరం కూడా లేకుండా మాట్లాడతారు. ఎవరు తమ్మనోళ్ళను సమాజానికి కోర్టులో కేసులు నడటువంటి, ఎన్నో సంవత్సరాలుగా కేసులు నడటువంటి, కోర్టులో కేసు ఆ తమ్మన వాళ్ళకి అనుకూలంగా రావటం ఏంటి? నాకేం సంబంధం? పాపం పుణ్యం కూడా లేదా అంటున్నా. నేను చెప్తున్నా, ఆర్యవైశ్య సమాజంలో ఒక్క సభ్యుడైనా, ఎవరన్నా క్రియాశీలకంగా ఉన్న ఒక్క సభ్యుడైనా చెప్పనండి నేను ఆక్రమించానని చెప్పండి. అది వైశ్యులకి వైశ్యులకి మధ్య సమాజానికిను ఆ తమ్మన దానం చేసిన తమ్మన వాళ్ళకి తగువేంటి? అసలు నాకేం సంబంధం? ఏ ఒక్క ఆర్య వైశ్యులు ఎవరైనా సరే రండి, వాసవి అమ్మవారి దగ్గర ప్రమాణం చేద్దాం, కుళ్ళ అబద్ధాన్ని కూడా పిలుస్తున్నా, దాంట్లో అసలు నాకేమైనా సంబంధం ఉందా తగుతో? ఇంత పాపం మాటలు అంటే నన్నేమీ తప్పు పట్టుకోలేక నా గురించి అసహ్యమైన మాటలు, విషం చిమ్మేటువంటి మాటలు. అరే పేరు నాని అనేవాడు జీవితంలో పాపపు రూపాయి ముట్టుకునేటువంటి పరిస్థితి ఉండదురా బాబు, కుళ్ళబద్ధం. సిగ్గు లేకుండా ఆంధ్రజ్యోతి పేపర్లో తెలుగుదేశం పార్టీకి అత్యంత ఆప్తులైనటువంటి ఆంధ్రజ్యోతి పేపర్లో నువ్వు ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉండగా రెండు స్టేట్ ఐటెంలు, పెద్ద పెద్ద ఐటెంలు ట్రాన్స్ఫర్లలో డబ్బులు దండుకుంటున్నారు అని చెప్పని పచ్చిగా లంచగొండివని చెప్పని రాస్తే 2 సార్లు నేను ఛాలెంజ్ చేస్తున్నా. అయితే అది నిజం కాకపోతే రాధాకృష్ణ గారిని నేను పొరపాటు రాశానని చెప్పని, కుళ్ళబద్ధం మీద నేను పొరపాటు రాశానని చెప్పని వాళ్ళు వచ్చేయండి, నా మాటలు వెనక్కి తీసుకుంటా. చివరికి నీ లంచగొండితనం భరించలేక చంద్రబాబు నాయుడు కూడా లంచగొండితనం భరించలేక మంత్రి పీకేస్తానంటే కాళ్ల మీద పడి బోరు బోరుని ఏడిస్తే కదా చివరికి ఎటువంటి ఫైల్స్ రానటువంటి న్యాయశాఖ ఫైల్స్ అన్ని జడ్జి గారులే చూసుకుంటారు. న్యాయశాఖ, యువజన సర్వీసులు, స్పోర్ట్స్, ఎక్సైజ్ మంత్రి పీకి ఇచ్చింది నిజమా కాదా? ఎటువంటి ఫైల్స్, డబ్బు ఫైల్స్ ఏది కూడా రానటువంటి కాళ్ల మీద పడితే కదా న్యాయశాఖను స్పోర్ట్స్ను ఎన్ని ఇచ్చింది? ఈ భాగవతం ఎవరికి తెలీదు? మీరు నా గురించి ఏదో ఉన్నారు, ఏదో మాటలు, తప్పుడు మాటలు, తప్పుడు మాటలను చంద్రబాబుతో కూడా చెప్పిస్తాం. ఇవాళ నేను ఒకటే మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని కూడా ఛాలెంజ్ చేస్తున్నా. మీరు 2014లో మీ సంతకం పెట్టి పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి, మోడీ గారి ఫోటో వేసి ఇంటింటికి మీరు ఇచ్చినటువంటి పంచినటువంటి హామీలు మీ ఏ మీటింగ్లో అయినా మీ ఇష్టం, బస్సులు వేసుకుని మీరు పవన్ కళ్యాణ్ ఇద్దరు తిరుగుతున్నామని చెప్తున్నారు కదా, ఏ మీటింగ్లో అయినా మీ పాత సంతకాల హామీలు ఉన్నాయి కదా, ఆ హామీల్ని ఒక్కొక్క హామీ చదివి ప్రజలతో మీరు చేశాను కదా అని అనిపించే దమ్ముందా మీకని అడుగుతున్నాను. 2014లో మీరు ఏదైతే హామీలు సంతకాలు పెట్టి మీ ఫోటో, ఎన్టీ రామారావు గారి ఫోటో, మోడీ గారి ఫోటో, పవన్ కళ్యాణ్ గారి ఫోటో వేసి కింద సంతకం పెట్టి మీరు ఇంటింటికి పంచినటువంటి ఆ హామీలు ఒక్కొక్కటి ఇవాళ మీటింగ్లో చదివి ఈ నేను హామీ అమలు చేశాను కదా అని చెప్పే దమ్ముందా అని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇవాళ మళ్ళీ బందరకంట ఏదో చేస్తారంట. మీరేం చెయ్యక్కర్లేదు నాయన చంద్రబాబు నాయుడు గారు, మా ఊరికి మీరు ద్రోహం చేశారు, మా కొల్లు అబద్ధమును ఆయన ఏమనాలి, నా గురించి మాట్లాడుతున్నాడు, మాట్లాడకపోతే బాధపడతాడు. ఎదవన్నారు ఎదవనాలా? మరి మీటింగ్లో మాట్లాడారు కదా, అట్టుకు అట్టు పెట్టాలి కదా. నన్ను తిడతారు, నేను అట్టుకు అట్టు పెడితేనేమో కుళ్ళుకుంటారు, బోరు బోరుని నన్ను బూతులు తిడుతున్నారంటారు. మీరు నన్ను ఎందుకు తిడతాం? నాతో అట్లకాడ కాల్పించి అంటించుకోవటం ఎందుకు? మీరు వాతలు ఎందుకు పెట్టించుకుంటారు? నా జోలికి రాకుండా ఉండాలి కదా, నన్ను తిట్టకుండా ఉండాలి కదా. నిజంగా నిలదీయండి, నాలో తప్పులుంటే నా తప్పులు సమానం చెప్పుకోగలిగితే చెప్తాను, లేదంటే కనుక క్షమాపణలు కోరతాను.
ఇవాళ బందర్లో ఉండాల్సినటువంటి Bel company, Bharat electronics limited, 1937లో అయ్యగారి రామ్మూర్తి పంతులు గారిచే స్థాపించబడినటువంటి ఆంధ్ర సైంటిఫిక్ కంపెనీ, అయ్యగారి రామ్మూర్తి పంతులు గారిచే స్థాపించబడినటువంటి 1937లో ఆంధ్ర సైంటిఫిక్ కంపెనీ 1981లో ఆ దాంట్లో ఉన్న కార్మికుల పోరాట ఫలితంగా అప్పటి కేంద్ర ప్రభుత్వం భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్కి దాన్ని జాతీయం చేస్తే, భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్లో మెర్జ్ చేస్తే, బందర్లో బైపాస్ రోడ్లో గోసంగం భూమిలో నిర్మించాల్సినటువంటి బెల్ కంపెనీ నిమ్మకూరికి ఎందుకు తరలిపోయింది 2015లో? ఒకసారి ఇంత అద్భుతమైనటువంటి ఈ ఫ్యాక్టరీ, ఇంత అద్భుతమైనటువంటి ఈ ఫ్యాక్టరీ బందర్లో నిర్మాణం చేయాల్సిన ఉండాల్సిన దాన్ని నారా లోకేష్ నిమ్మకూరిని దత్తత తీసుకున్నాడని చెప్పని మా కొల్లు అబద్ధము చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కలిసి బందర్ నుంచి దాన్ని నిమ్మకూరు పట్టుకుపోయారా పట్టుకుపోలేదా? 1937 నుంచి 2015 దాకా బందర్లో నడుస్తున్నటువంటి Bel company, Bharat electronics limited company నిమ్మకూరికి ఎలా తరలిపోయింది? మీరు బందర్ను ఉద్దేశిస్తారు. మా కొల్లు అబద్ధం చెప్తున్నాడు ఏంటి, మన బందరు మన కొల్లు అంట. ఇది మన నిర్వాహకం. నాడు అయ్యగారు రామ్మూర్తి పంతులు గారు పాపం ఎంత కష్టపడి ఆ ఫ్యాక్టరీని పెడితే దాన్ని 1980లో కార్మికులు అనేక నెలల పాటు ఉద్యోగాలను కూడా త్యాగం చేసి పోరాటం చేస్తే ఆ కార్మికులు సాధించుకున్నటువంటి బెల్ కంపెనీ ఎందుకు తరలిపోయింది నిమ్మకూరు? 2015లో ఎందుకు అక్కడికి పోయింది? మా కొల్లు అబద్ధం నోరేమైంది? మాట్లాడాలి కదా, సమాధానం చెప్పాలి కదా. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా నా గురించి మాట్లాడారు. ఆయన వారంటారు, నేను వారిని బూతులు తిడుతున్నానంట, జగన్మోహన్ రెడ్డి గారిది ప్రాపకం కోసం ఏం ఏదంటే ఏంటండి అది ఏదండి ఇక్కడ ఇప్పుడు ఆయన మాటలన్నీ ఇక్కడ ఎక్కడ ఉన్నాయి, ఆయన మాటలు మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. ఇది బందరు ఎమ్మెల్యే ఆకురౌడీకి హెచ్చరిస్తున్నా, నీది నాది ఒకే కులమైతే నేను నీకు అలుసా, జగన్ దగ్గర ఊడిగం చేసుకో, కుక్క పిల్లలా పాకు. నేను ఆయన అడుగుతున్నా, మీ మేనల్లుడు గారు రోడ్ యాక్సిడెంట్లో దురదృష్టవశాత్తు యాక్సిడెంట్ పాలై ఆయన సినిమా రిలీజ్ కోసం ఆ ప్రొడ్యూసర్లు ఆ డైరెక్టర్లు వచ్చి మిమ్మల్ని ఆడియో ఫంక్షన్కి వచ్చి మీరు కనుక మంచి మాట మాట్లాడితే ఆ సినిమా హిట్ అయితే ఆ అబ్బాయికి కూడా మానసికంగా స్థైర్యాన్ని ధైర్యాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు, రమ్మని మిమ్మల్ని పిలిస్తే మీరు ఆ సభకెళ్ళి ఏంటి మీరు మాట్లాడింది? నన్ను బూతులు కదా తిట్టింది? నన్ను మీరు ఆ సభలో మాట్లాడిన మాటలేంటి? నన్ను బూతులు కాదా? మీ ఇష్టం, మీరు సినిమా హీరో, మీరు చాలా గొప్పోళ్ళు, మీరు మాత్రం నన్ను ఏరా ఒరే సన్నాసి ఎదవా మీ ఇష్టం వచ్చినట్టు తిడతారు. నేను అన్నీ మూసుకు కూర్చోవాలి. నేను పౌరుషంగా కాపు పెట్టినా కదా, ఎందుకు మూసుకు కూర్చుంటాను? మీరు అట్టు పెడితే అట్టున్నారు పెడతా, ఎందుకు ఊరుకుంటానంటున్నా? ముందు నన్ను ఆ రోజు ఆ సభలో తిట్టింది ఎవరు? మీకేం హక్కు ఉంది? ఏనాడన్నా మీ దగ్గరకు వచ్చి సెల్ఫీ కోసం నేను ఎప్పుడన్నా వచ్చానా? ఏనాడన్నా మీ ఆటోగ్రాఫ్ కోసం వచ్చానా? ఏనాడన్నా మీ పార్టీలో చేరతానని మీ దగ్గరికి వచ్చానా? ఏనాడన్నా మీ పార్టీ టికెట్ నాకు ఇప్పించు అని ఆ బాబు బాబు అని నీ దగ్గరికి వచ్చానా? ఏనాడన్నా మా ఇంట్లో శుభకార్యం ఉంది మా ఇంటికి రమ్మని నేను ఎప్పుడన్నా పిలవటానికి వచ్చానా? మన ఇద్దరికి సంబంధాలు లేవు కదా, నన్ను ఎందుకు దుర్భాషలాడారు? మీరు సమాధానం చెప్పాలి కదా. అంటే మీరు దుర్భాషలాడితే నేను దుర్భాషలాడినా? మీరు అట్టు పెడితే అట్టుకు అట్టున్నారు పెట్టమా? మన పౌరుషం గల జాతి కదా మందే. నేను అదే చెప్పా. మరి నన్ను ఎందుకు ఒక రాష్ట్ర మంత్రిని, చిత్ర పరిశ్రమకి సంబంధించినటువంటి సినిమాటోగ్రఫీ మినిస్టర్గా కూడా లేను ఆ రోజు. నేను చలనచిత్ర అంటే సినిమాటోగ్రఫీ కాకుండా ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఏదైతే ఉందో ఆ ఫిల్మ్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి మంత్రిగా ఉన్నాను.
మీరు ఆ ఆడియో ఫంక్షన్కి వెళ్ళి ఎందుకు నోరు జారి మీ ఇష్టం వచ్చినట్టు తిట్టారు నన్ను? మరి తిట్టినప్పుడు ఉంటుంది కదా, న్యూటన్స్ లానే కదా ఇది, న్యూటన్స్ లా కదా, ఉండదా? మీకైనా పౌరుషం ఉంది, నాకు లేదా? నేను అదే జాతే, నాకు పౌరుషం ఉందని మీకు చెప్పాను నేను. తర్వాత ఎప్పుడన్నా మళ్ళీ మన ఇద్దరం ఏమన్నా నేనేమన్నా తేడాగా మాట్లాడానా? మా కొల్లు అబద్ధం చెప్తున్నాడు, చెప్పుచ్చుకు తిరుగుతానని. మరి పవన్ కళ్యాణ్ ఓడి చూపిస్తే కాపు నా కొడకల్లారా, చెప్పుచ్చుకు కొడతా నా కొడకల్లారా అంటే మా దగ్గర ఉన్నాయే రెండు చెప్పులు, నోరు జారబాకు, మంచిది కాదు అని చెప్పాను. నేనేం తిట్లా, మంచిది కాదు ఇది అని చెప్పి మాట్లాడాను. ఏంటి తప్పేంటి? నేనేం తప్పు చేశాను అంటున్నా. నేను ఆయనలాగా, పవన్ కళ్యాణ్ గారు మీకులాగా చెప్పు తెగిపోద్ది వైసీపీ కాపు నా కొడకల్లారా అని మీరు మాట్లాడారు. మీరు మాత్రం ముతక భాష ఏది కావాలంటే అది మాట్లాడతారు మీరు. అంటే మా అమ్మా నాన్నలు కానీ మిమ్మల్ని తిట్టమని, నిన్ను చంద్రబాబుని తిట్టమని వదిలేశారు మమ్మల్ని బజారు మీద. ఏంటి అసలు మీ బాణి ఏంటి? నేనే మళ్ళీ నేను తిట్టలేదే, నోరు జారబాకయా, మా దగ్గర కూడా రెండు ఉన్నాయి, దగ్గర ఒకటే ఉందేమో అని చెప్పి చెప్పాను. దానికి ఆయన మాట్లాడతారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ గారు చివరికి ఒక యువకుడు రాజకీయాల్లోకి వస్తే ఇంజనీరింగ్ చదువుకుని జనానికి ఏదో చేద్దాం, ఊరికేదో చేద్దాం అని చెప్పని ఉత్సాహంగా ముందుకొచ్చి నిలబడితే మీ ఇష్టం వచ్చినట్టు రౌడీనా? కొల్లు రవి రౌడీ. అతను చుట్టూ ఉండేటువంటి మొత్తం అంతా కూడా మర్డర్లు చేసిన వాళ్ళు, అటెంప్ట్ మర్డర్లు చేసిన వాళ్ళు, రౌడీ షీటర్లే అతని దగ్గర ఎక్కువగా తిరుగుతుంటారు కాదా? కనుక్కోండి ఒకసారి. అతని కారు వెనకాల ఫాలో అయ్యేది ఎవరుంటారు? ఇవాళ ఒక నవయువకుడి గురించి భయం ముగ్గురు మాట్లాడుతున్నారు. అతని వయసు ఎంత? 3 పదులు నిండలేదు, ఇంకా ఒక పదవి చేయలేదు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి ఆ యువకుడి గురించి మాట్లాడటం, దుర్భాషలాడటం. ఇక మరొకసారి నేను చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తున్నాను, మా ఊరికి ఏం చేశారు మీరు? 2014లో హామీలు ఏది ఇచ్చారో అదే హామీలు కాపీ పేస్ట్ మళ్ళీ మీరు మాట్లాడటం తప్పితే, మీరు బొంకటం తప్పితే ఏంటి మా ఊరికి మీరు చేసింది?
6 మాసాల్లో పోర్టు కడతాన్నారు. కనీసం 6 మాసాలు కాదు, 60 మాసాలకు కూడా మీరు పని మొదలెట్టలేదు. 6 మాసాలు కాదు, 60 మాసాలకు కూడా మీరు పని మొదలెట్టలేదు. మరి దగా కదా మీరు, మా ఊరిని దగా చేయడం కదా, బందరోళ్ళని మోసం చేయడం కదా. మళ్ళీ వచ్చి వాళ్ళ శరవేగంగా 2025 సంవత్సరానికి బందర్ షిప్ వచ్చేంత వేగంగా పనులు జరుగుతుంటే పోర్టు నిర్మాణం పూర్తి చేస్తానని మాట్లాడతాడు. ఈయన పూర్తి చేయటం ఏంటి? అలాగే బాలశౌరి గారని ఒక ఆయన వచ్చాడు. ఆయనంట ఆయన చెప్తాడు పోర్టుకి ఆయనే శాంక్షన్ చేశాడంట, మెడికల్ కాలేజీ ఆయనే శాంక్షన్ చేశాడంట. మరి జగన్ ఎవరు? బందర్ పోర్ట్ అనేది కేంద్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందా, రాష్ట్ర ప్రభుత్వం నిర్మాణం చేస్తుందా? ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి మంత్రి మండలి సహచరుడిగా నేనుండి ప్రతి కార్యక్రమాన్ని నేను దగ్గరుండి పూర్తి చేస్తే ఆయన చేసాడంట. మా ఊళ్ళో ఈ సభకి నిన్న జరిగేటువంటి ఆర్భాటపు సభకి, బొంకు మాటల సభకి మైకులు కట్టి బందరు పోర్టుకి 4,000 కోట్లు మంజూరు చేయించిన, నిధులు మంజూరు చేయించిన గోడదూకుళ్ళు బాలశౌరి గారు, జంపు జిలానీ గారు 4,000 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వం అప్పు తెచ్చుకోవడం ఏంటి? నిధులు మంజూరు, నిధులేంటి? 5,126 కోట్ల రూపాయలతో నిర్మాణం జరిగేటువంటి పోర్టుకి 4,500 కోట్ల రూపాయలు అప్పు తెచ్చుకుంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ పడి అప్పు తెచ్చుకుంటే ఈయనంటే నిధులు శాంక్షన్ చేశాడంట. ఈ తంతు చూడండి. ఇంకోటి మాట్లాడతాడు ఆయన, ఇంకోటి ఏంటంటాడు, పోర్టుకి మీరే గనక నిధులు తెచ్చే లెక్క అయితే అప్పును కూడా నిధులని మీరు చెప్తే అసలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి అసలు అప్పు ఇచ్చేవాళ్ళు లేడు మీద తెచ్చాడంట. మరి బందర్కి తెచ్చావు, మరి రామాయపట్నం స్టేట్ బ్యాంక్ లోన్ ఇచ్చింది కదా, రామాయపట్నంలో State Bank of India loan ఇచ్చింది కదా, అక్కడ మామ ఎవడో, ఏ జంపు జిలాని ఉన్నాడు, ఎవడు మాట్లాడతలేదు కదా. అలాగే మూలపేటలో పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్, బందర్కి ఏ కంపెనీ అయితే లోన్ ఇచ్చిందో అదే కంపెనీ పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ మూలపేటలో కట్టేటువంటి, శ్రీకాకుళం జిల్లా మూలపేటలో కట్టేటువంటి పోర్టుకు కూడా 4,000 చిల్లర కోట్లు అప్పిచ్చింది కదా. మరి అక్కడ ఏ జంపు జిలాని ఉన్నాడు, ఏ జంపింగ్ జిలాని ఉన్నాడు, ఎవరున్నారంటనా?
అంటే దగా మోసపు మాటలు ఇవన్నీ కూడా. ఈయనంట మెడికల్ కాలేజీ ఈయన శాంక్షన్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని నేను మెడికల్ కాలేజీ అడగంగానే ఆయన ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గర 3 కాలేజీలు అడిగి తెచ్చుకున్నారు. డైరెక్ట్ మోడీ గారి దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారు 3 కాలేజీలు తెచ్చుకున్నారు. 3 ఎక్కడెక్కడ? ఒకటి మచిలీపట్నం, 2 పిడుగురాళ్ళ గురజాల, 3 పాడేరు. 3 కాలేజీలు. మరి పాడేరు ఈ జంపు జిల్లానే ఉన్నాడా? పాడేరులో కూడా, గురజాలలో కూడా ఈ జంపు జిల్లానేనా తెచ్చింది? జగన్మోహన్ రెడ్డి గారికి మోడీ గారి దగ్గర పరపతుందా, లేకపోతే వెళ్ళి తెచ్చుకున్నాడా, లేకపోతే ఇతను వెళ్ళి తెచ్చుకున్నాడా? నేను అడిగాను, తప్పకుండా నెక్స్ట్ ట్రిప్లో వెళ్తున్నాం, కొన్ని కాలేజీలు తెస్తానని, దాంట్లో మీ బందరు పెడతానని జగన్ గారు చెప్పారు. వెళ్ళారు. 60-40, కేంద్రం 60%, 40% రాష్ట్రం, రెండు కలిసి 3 కాలేజీలు, మచిలీపట్నం, గురజాల, పాడేరు. అవి కాకుండా మరొక 14 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు శాంక్షన్ చేశారు. కనీసం బందర్లో కోని సెంటర్లో దింపేస్తే మెడికల్ కాలేజీకి వెళ్ళే దారి తెలుసా? పోనీ మెడికల్ కాలేజీకి స్థలం ఎట్టా సేకరించావో తెలుసా? మెడికల్ కాలేజీ శరవేగంగా నిర్మాణం జరగటానికి ఏమేం కావాల్సి వచ్చినాయి అవన్నీ తెలుసా? పోనీ ఈ మాటలు దగా మాటలు, అసత్యాల మాటలు. నేను ఆయన మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు గారు నాకు అండగా ఉంటే రేపల్లి రైలు మార్గం వేసేస్తాను. మరి 5 ఏళ్ళు మనం ఎవడున్నాడు? 2019 నుంచి 24 దాకా ఎవడు ఎంపీ? మచిలీపట్నం రేపల్లికి 2019 సంవత్సరంలో, 19-20 సంవత్సరంలో రైట్స్, రైల్వేకి సంబంధించినటువంటి రైట్స్ సంస్థ సర్వే చేసి రిపోర్టు రైల్వే బోర్డుకి ఇచ్చింది. ఎందుకని శాంక్షన్ చేయించలేదు? ఎందుకనే అడుగుతున్నా. చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పారు కదా, 14 నుంచి 19 దాకా మచిలీపట్నం రేపల్లె రైలు మార్గం నేను శాంక్షన్ చేయిస్తానని. ఇవాళ వీళ్ళు మళ్ళీ కొత్తగా రేపల్లె చేస్తాం అంటే పదవి ఉన్నప్పుడు చేయరు, కొత్తగా ఓట్లు వేయటానికి మాత్రం చేస్తారు. నాకు ఓట్లేయండి చేస్తాను, నాకు ఓట్లేయండి చేస్తాను. ఇవాళ మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు కూడా నేను ఒక మాట చెప్పదలుచుకున్నాను.
అయ్యా ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చంద్రబాబు నాయుడు, చంద్రబాబు మనుషుల యొక్క రెచ్చగొట్టేటువంటి మాటలకి మనం లోనైతే 2019కి ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఎంత నరకం చూశారో, లేదా 2004కు ముందు ఎంత నరకం చూశారు ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకోండి. ఏ పరిస్థితులు ఎలా ఉంటాయి, అతను ఉద్యోగుల పట్ల ఎలా ఉంటాడు? మీరు ఆశించిన మేరకు రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల దృష్ట్యా మీరు ఆశించిన మేరకు జగన్మోహన్ రెడ్డి గారు జీతం పెంచలేకపోయాడేమో, నన్ను అర్థం చేసుకోండి అని ఆయన బతిమలాడు మిమ్మల్ని. రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు బాగోని పరిస్థితుల్లో మాత్రమే నేను, గత్యంతరం లేని పరిస్థితిలో మాత్రమే నేను చేయలేకపోతున్నాను అని చెప్పాను. నిజాయితీగా వాస్తవాల్ని చెప్పి నచ్చ చెప్పే ప్రయత్నం చేసేటువంటి దమ్మున్న నాయకుడు మంచివాడా, లేదా పంజా చేతికి చిక్కే వరకు సాధు జంతువు?